మాజీ corporator, Y S R Congress party senior నాయకుడు, ఆర్యాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ మాజీ డైరెక్టర్ నండూరి రమణ మూడవ వర్ధంతి సభను స్థానిక జమీందార్ మెట్టపై ఉన్న నాసా అపార్ట్మెంట్ ఆవరణలో ఘనంగా నిర్వహించారు. పలువురు నాయకులు, మహిళలు హాజరై నివాళి అర్పించారు. సీతంపేట మహిళా సంఘాలు, ఆయన కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఏపీఐఐసి మాజీ చైర్మన్ శ్రీగా కోల్లపు శివరామ సుబ్రహ్మణ్యం, నండూరి సుబ్బారావు, ప్రసాదుల హరినాథ్, గార్లపాటి సూర్యనారాయణ, డివి రెడ్డి తదితరులు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు. శివరాముడు మాట్లాడుతూ నండూరి రమణ నిరంతరం పేదల సంక్షేమానికి పాటుపడ్డారని, అంకిత భావంతో నిజమైన స్నేహితుడిగా స్నేహ బంధానికి విలువనిస్తూ స్నేహితుల అభివృద్ధికి ముందుకు సాగారని అన్నారు. ఎవరికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా, ఏ సమస్య ఎదురైనా నేనున్నానంటూ అండగా నిలబడేవారని కొనియాడారు. అటువంటి స్నేహితుడిని భౌతికంగా దూరం చేసుకున్నప్పటికీ మా మధ్యనే ఉన్నట్టుగా భావిస్తున్నామని తెలిపారు. ఆయన ఆశయ సాధనకు కృషి చేయడంతో పాటు కుటుంబానికి అండగా నిలబడి భరోసా ఇస్తున్నామని పేర్కొన్నారు. ఆయన లేని లోటు తీర్చలేనిది అని పుష్పాంజలి ఘటించారు. నండూరి రమణ కుమార్తెలు, అల్లుళ్ళు కమల, విమల, సాయి ఉదయ్, కోమల్, ఆదిత్య, మిత్ర బృందం బొరుసు శ్రీనివాస్, పోలారావు, దిడ్డి సూరిబాబు, గండుబోయిన సత్యనారాయణ, బ్రహ్మం, వల్లి, శివ, సుంకరమల్లి, ఉమాశంకర్, వీరబాబు, భద్రరావు, మహిళా సంఘాల నాయకులు జంగారమ్మ, జయంతి, బేబీ, దుర్గా, విష్ణుప్రియ, ప్రసాద్, వేణు, శ్రీను, అబ్బులు, దేవి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నా స్నేహితుడు దూరమయ్యి కీర్తిశేషులు నండూరి వెంకటరమణ గారు మూడు సంవత్సరాలు పూర్తయింది. ఆయన లేకపోయినప్పటికీ కూడా ఆయన జ్ఞాపకాలన్నింటినీ కూడా మేమందరం కూడా మర్చిపోలేకపోతున్నాం. ఆయనతో చేసిన స్నేహం కానీ, ఆయన దాతృత్వం కానీ, ఆయన ప్రజల పట్ల ఉండే అంకితభావం కానీ, ఈ పేద ప్రజల పట్ల కానీ, స్నేహితుల పట్ల కానీ తను ఏ రకంగా దాదాపు యాభై ఏడు యాభై ఎనిమిది సంవత్సరాలు ఇక్కడ ప్రజలతో మమేకమయ్యాడో అవన్నిటికీ కూడా నిజంగా రమణ మన దగ్గర లేరు అనుకుంటే మేము మర్చిపోలేకపోతున్నాం. ఈరోజు మూడో వర్ధంతి. ఇవాళ ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఆయన విగ్రహానికి పూలదండలు వేసే కార్యక్రమానికి మరి వేయకూడదన్న నేపథ్యంలోనే ఈరోజు కొంతమంది స్నేహితులతో, మహిళా మనులతో ఈ నివాళులు అర్పించే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ రమణ మన మధ్య లేడు అంటే రమణ మనతోనే ఉన్నాడు అనే మనసుతోనే మనం ముందుకు వెళ్ళాలి. తను చేసినటువంటి మంచి పనులు కానీ, స్నేహానికి ఇచ్చినటువంటి విలువ కానీ, స్నేహితుల పట్ల చూపించే ప్రేమ కానీ, స్నేహం అంటే ఏ రకంగా ఉండాలో ఒక నిర్వచనంగా అతని రాజమహేంద్రవరంలో అందరి మనసుల్ని జయించాడు. అతను మరి అతి తక్కువ టైంలోనే మన మధ్య నుంచి దూరమైనప్పటికీ కూడా ఈరోజు రమణని స్మరించుకోవడం ద్వారా మనమందరం కూడా అతనిని జ్ఞాపకాలని మళ్ళీ ఒకసారి గుర్తుకు చేసుకోవడానికి ఈ వర్ధంతి వేడుకని, వేడుక అనకూడదు, వర్ధంతి కార్యక్రమాన్ని మనం ఇక్కడ జరుపుకోవడం జరిగింది. ఈ వర్ధంతిలో ఖచ్చితంగా అతను ఏదైతే ఆశయాల గురించి, పేద ప్రజల పట్ల, ఈ ప్రాంతం పట్ల ఏ రకమైన ప్రేమ చూపించారో ఆ రకమైన ప్రేమని మళ్ళీ పది మందికి అందజేయడానికి మా వంతు సహాయంగా మేము కూడా ముందుంటామని చెప్పి తెలియజేసుకుంటూ, రమణ లేని లోటు ఎప్పటికీ తీరలేనిది. అతను ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ఆ కుటుంబానికి కానీ స్నేహితులకు కానీ నేను ఎప్పుడు మీతో ఉంటాను, అండగా ఉంటానని చెప్పడానికి అనేక రకమైన నిదర్శనాలు ఉన్నాయని చెప్పి తెలియజేసుకుంటూ, పైనుంచి రమణ మనం ఏం చేస్తున్నామో కూడా అన్నీ తప్పకుండా గమనిస్తున్నాడు. ఆ కుటుంబాన్ని ఎల్లవెల్లలా కాపాడుకుంటున్నాడు. స్నేహితులకు ఏ కష్టం వచ్చినా సరే ఏ రకంగా తీర్చాలో అతనే మార్గం కూడా చూపిస్తున్నాడు. అటువంటి రమణకి మనందరం ఘనా ఘనంగా నివాళులు అర్పించే కార్యక్రమం ఈ రోడ్డు ఏర్పాటు చేసుకున్నామని చెప్పి తెలియజేసుకుంటూ, అతని మృతికి మేమందరం కూడా అతని స్నేహితులుగా ఉన్నాం కాబట్టి ఈరోజు మన మధ్య లేకపోయినా సరే అతను ఉన్నట్టుగానే మేము ఫీల్ అయ్యి ప్రతి కార్యక్రమం చేస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.